ఫైన్. ఇకపోతే ఇటీవల అంటే పది సంవత్సరాల కిందట janasena party ఆవిర్భావం ఇక్కడ హైదరాబాద్లోనే జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఏ ఎన్నికల్లో కూడా వారు పోటీ చేయలేదు. telangana రాష్ట్రంలో మాత్రం ఈ రోజు వరకు కూడా ఒక్క ఎన్నికలో janasena party పోటీ చేయలేదు. అది పంచాయతీ ఎన్నికలలో కావచ్చు, అసెంబ్లీ కానీ ఇంకేతరత బీజేపీ తలదించడం కంచేత పోటీ నుంచి. పవన్ కళ్యాణ్ గారు ఎటువైపు గతంలో జీహెచ్ఎంసీకి కూడా పోటీ చేస్తామని చెప్పేసి మళ్ళీ బీజేపీకి మద్దతు తెలియపరచడం జరిగింది. రేపు కూడా ఆ పరిస్థితి ఉత్పన్నమయ్యే అవకాశం ఉందంటారా? వారు పోటీలో ఉంటారా ఉండరా? ఉంటే మీకేమైనా నష్టమా, లేకపోతే ఏ పార్టీకి నష్టం, ఎంత నష్టం?
ఇప్పుడు లాభ నష్టాలు అనేది పవన్ కళ్యాణ్తో ఏం, పవన్ కళ్యాణ్ నిలబడ్డా, టీడీపీ నిలబడ్డా, బీజేపీ నిలబడ్డా, ఎవరు నిలబడ్డా, ఎవరు ఓట్లు వాళ్ళ పడతాయి, ఎవరిది వాళ్ళ పడతాయి.
లేదంటారా?
Congress party vote bank, Congress party స్పష్టత అనేది జనం ముందు మా ఆరు గ్యారంటీలు ఉంచినాము. telangana ఇచ్చిన పార్టీగా మాకు ఎంత ఉండాలనో అంత ఉన్నది. అది వాళ్ళు ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళ ఫైటు హైదరాబాద్ మీద చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎవరు పోటీ చేసినా ఫస్ట్ కేసీఆర్ పైన మీ అభిప్రాయం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు పోటీ చేయండి కాదంటారు, కానీ కేసీఆర్ పరిపాలన మీద మీ అభిప్రాయం చెప్పాలి. కాళేశ్వరం విజిట్ చేయాలి, ప్రవళిక ఇష్యూల పైన నిరుద్యోగం పైన ఇవ్వాలి. ఇలా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇస్తలేరో మీరు మాట్లాడాలి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేసి నువ్వు ఏం సాధించినావు అనేది చెప్పాలి. రిటైర్మెంట్ వాళ్ళకు మళ్ళీ నౌకర్లు ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి నువ్వు అడగాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా దారి మరలించి కాళేశ్వరం మిషన్ భగీరథ ఎందుకు పెట్టినా అడగాలి. అనేకమైన అంశాలు అవి మంచా చెడా నువ్వు చెప్పాలి. జగన్ పైన నీ అభిప్రాయం చెప్పినావు, కేసీఆర్ మీద కూడా నువ్వు చెప్పాలి కదా. కేసీఆర్తో మంచోడైతే ఆయనతో కూడా పొత్తులో పో. నువ్వు B J P already B J P B R S M I M మూడు ఒకటి అని ఉంది, నువ్వు కూడా కలిసి వాళ్ళతో పోటీ చేస్తే పోటీ చేయ, మాకేం ఫరక్ పడదు. కానీ telangana ప్రజలకు స్పష్టత చేయాలి, కేసీఆర్ మంచోడా చెడ్డోడు. నువ్వు మంచోడని మాత్రం నేను చెడ్డోడని మేము అనం, నీ అభిప్రాయం నీది. కాకపోతే నీవు దాని మీద నువ్వు క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఇప్పుడు ఆంధ్ర నాయకులు నాని కానీ రోజా కానీ వాళ్ళ భాష మేము మాట్లాడం, మేము గౌరవిస్తాం. నువ్వు ఏ నువ్వు ఏ విధంగా మాట్లాడినా మేము గౌరవిస్తాం. హైదరాబాద్లో నువ్వు ఎక్కువ ఉండే వ్యక్తిగా నువ్వు ఇక్కడ కేసీఆర్ పైన నీ అభిప్రాయం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ పోటీ చేయొచ్చే, మీరు అన్నట్టు పొత్తులు కాకుండా సింగిల్గా పోటీ చేయొచ్చు, ఆ ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఫ్యాన్స్ వేస్తారు, ఏముంది, ఫ్యాన్స్ ఆయన ఆయన సంబంధించిన ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఓటేస్తారు. ఇప్పుడు అనేక మార్లు పవన్ కళ్యాణే అన్నారు కదా, నాకు మీటింగ్కు జనం ఫుల్ వస్తారు, ఓట్ల కాడికి వచ్చేటకు వెయ్యి ఐదు వందలు వెయ్యి పడతాయి, ఇవి వచ్చిన వాళ్ళంతా ఓటేస్తే బాగుంటుంది కదా అని పవన్ కళ్యాణ్ అనేక మార్లు తన ఫ్యాన్స్ ఉద్దేశించి కూడా అన్నారు. అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక తీరుగా ఉంటుంది, ఓటింగ్ ప్యాటర్న్ ఒక తీరుగా ఉంటుంది. కాబట్టి ఈసారి నేను గ్రామాలలో కానీ ఆడిన చూసిన స్పష్టత ఏంటంటే ఈసారి ఓటు డైవర్ట్ కాకుండా జాగ్రత్త పడుతుంది telangana ఓటరు. కేసీఆర్ని తట్టుకునే శక్తి telangana ప్రజలలో లేదు. ఇప్పుడు పదేళ్ళు మొత్తం కుల్లబీకేసిండ్రు కాబట్టి తట్టుకునే పరిస్థితి లేదు. ఈసారి ఓటు డైవర్ట్ కాక ఇంక్లూడింగ్ బీజేపీ కూడా ఓటేయరు.